Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం పదో భాగాన్ని వినేద్దాం. పూజకి టైం అవుతుంది, పంతులు గారు వచ్చేసారు, తొందరగా రండి అంటుంది సుమిత్ర. వచ్చేస్తున్నాం అత్తయ్య అంటుంది రాజేశ్వరి. హా అయిపోయింది అమ్మమ్మ, వచ్చేస్తున్నా, ప్రసాదం తెస్తున్నాను అంది కరుణ. అక్క నువ్వు వెళ్ళి కూర్చో, పూజకి టైం అవుతుంది, నేను చందు ప్రసాదం పట్టుకొని వస్తాం అంది తార. కరుణ కూడా సరే అంటుంది. పంతులు గారు తను తార మా ఇంటికి కాబోయే చిన్న కోడలు అంది సుమిత్ర. పంతులు గారు సుమిత్ర గారితో తారాని చూసి, తల్లి మీ ఇంటికి కాబోయే కోడలిలో లక్ష్మీ కళ స్పష్టంగా కనిపిస్తుంది అని ఆయుష్మాన్ భవ, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని తారని ఆశీర్వదిస్తారు. పూజ పూర్తయ్యాక అందరినీ ఆశీర్వదించి తారతో, తల్లి నువ్వు కూడా అమ్మవారి పూజ ఎంతో నిష్ఠగా చేశావు, పైగా ఉపవాసం కూడా ఉన్నావని సుమిత్ర గారు చెప్పారు కాబట్టి పూజ అక్షింతలు నీకు కాబోయే భర్త చేత వేయించుకుని ఉపవాసం తన చేతుల మీదుగా వదిలి తొందరగా అవే అక్షింతలు తలంబ్రాలుగా మారాలని ఆ అమ్మవారిని ప్రార్థించు తల్లి. పంతులు గారు వెళ్ళిన కాసేపటికి డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని వచ్చి సోఫాలో కూర్చుంటారు. అంతలోనే విష్ణు, హర్ష గారు, రాఘవయ్య గారు వచ్చి వాళ్ళ చేత ఉపవాసం పూర్తయ్యేలా వాళ్ళకి నచ్చిన స్వీట్ తినిపిస్తారు. రాఘవయ్య గారు సుమిత్ర గారికి ఇష్టమైన కుంకుమ రంగు కంచెపట్టు చీరని, హర్ష గారు రాజేశ్వరికి గారికి బంగారు గాజులు, విష్ణు కరుణకి ఒక డైమండ్ రింగు తెస్తారు. ఆ తర్వాత అందరినీ చంద్రిక వాళ్ళ భర్తలు తెచ్చిన గిఫ్ట్స్పై వాళ్ళ అభిప్రాయం ఏంటో చెప్పమని వీడియో తీస్తుంది. తర్వాత ఆకలేస్తుందని మన కావి బుజ్జి తల్లి అడగడంతో అందరూ వాళ్ళ గిఫ్ట్లు చూసుకుంటూ మరిసిపోతూ ఉంటే వాళ్ళ భార్యను చూసి భర్తలు మురిసిపోతూ వాళ్ళకి తినిపిస్తూ ఉంటే చందు కావ్యాకి తినిపిస్తూ ఉంటుంది. అందరూ నవ్వుకుంటూ తారని మర్చిపోతారు. ఇక నవ్వటం తినడం అయితే తార గురించి పట్టించుకుంటారా ఎవరైనా అని కేతన గట్టిగా అరుస్తుంది. అబ్బో, ఉదయం ఎవరో తారని అంతగా కోప్పడ్డారుగా, వాళ్ళే పట్టించుకోవాలి, మాకేంటి అంది చంద్రిక. చందు ఇంకాపు, పాపం రాత్రి నుంచి ఏమీ తినకుండా ఉంది తార, అలాగే రోజంతా ఉపవాసం ఉంది, తనని పట్టించుకోవాల్సిన గగన్కి ఎవరైనా ఫోన్ చేయండి అంది కేతన. మేమెందుకు చేయాలి, ఉపవాసం ఉండమంది నువ్వే కదా, నువ్వే ఫోన్ చేయి అంది రాజేశ్వరి. అసలు మిమ్మల్ని కాదు నన్ను అనుకోవాలి, తనకేమైనా అవుతుందన్న ఆలోచన లేదా మీకు అంది కేతన. అంత కంగారు పడేదానివి ఉదయం ఆ పెద్ద పెద్ద మాటలు ఎందుకన్నావు అంది సుమిత్ర. ఛ, నువ్వు కూడా ఏంటమ్మమ్మ, నీకు నిజంగా అనిపిస్తుందా నేను తారని ఇబ్బంది పెట్టాలనుకుంటానా? ఈ చంద్రిక గగన్లపై కోపంతో అలా అన్నాను అంతే అంది కేతన. చూసావమ్మా తారా, ఇది మీ కేతనక్కంటే. చంద్రిక ఇష్టపడిన వాడు తనకు నచ్చలేదు. చంద్రికకి ప్రామిస్ చేసి తనపై నమ్మకంతో ఏమీ ఎంక్వైరీ చేయకుండా తన పెళ్లికి అందరినీ ఒప్పించాడని గగన్పై దీని కోపం. ఉరిమురిమి మంగళం మీద పడ్డట్టు వాళ్ళిద్దరినీ ఏమీ అనలేక నీపైన అరిచింది. నిజానికి నీపై తనకి ఏ కోపం లేదు తల్లి అంది సుమిత్ర. తారా సారీ అక్క, నీ ముందు ఓపెన్ అయ్యి నీతో ఫ్రీగా మూవ్ మూవ్ అవ్వాలని ఇలా చేశాం, అందుకే నిన్ను పిలవకుండా తింటున్నాం. ఇప్పుడు మీ ఇద్దరు కూడా జాయిన్ అవ్వండి రండి అంటుంది చందు. సర్లే సంబరం, ముందు వాడికి ఫోన్ చేయి, పంతులు గారు ఏం చెప్పారో మర్చిపోయావా? అలాగే అమ్మ వాళ్ళు ఇప్పుడే ఊరి నుంచి వచ్చారట, నేను ఇంటికి వెళ్తున్నా, నువ్వు కూడా వచ్చేస్తావా అంది కేతన. హా వచ్చేస్తా అని గగన్కి ఫోన్ చేసి ఫోన్ చేసేలోపే గగన్ ఇంట్లోకి వస్తాడు సంతోషంగా నవ్వుతూ. ఏంటి విషయం, అంత సంతోషంగా ఉన్నావు? ఇక్కడ నీకోసం ఎదురు చూసే వాళ్ళని పట్టించుకోవా అని కేతన తారా గురించి అడిగితే గగన్ కేతన తన గురించి వెయిట్ చేసిందేమో అనుకుని సారీ అని చెప్పి తన గదిలోకి వెళ్ళి మళ్ళీ క్రిందికి వస్తాడు. ఏంట్రా అంత హ్యాపీగా ఉన్నావు అన్నాడు విష్ణు. నిన్న మిస్ అయిన క్రిమినల్ ఈరోజు దొరికాడు. వాడితో పాటుగా కేసులో కీలకమైన క్రిమినల్ కూడా దొరికాడు. వాడు నిన్న పారిపోవటం ఒక విధంగా మంచిదే జరిగింది మాకు. వాడు తిన్నగా వెళ్ళి ఈ కేసు సాల్వ్ అయ్యేంతవరకు మాకు కావాల్సిన ఆధారాలు అసలు క్రిమినల్ ఉన్న చోటికి వెళ్ళాడు. వాడికి నేను ట్రాకర్ని అటాచ్ చేయడంతో వాడు ఈజీగా దొరికాడు. ఇంకా టూ డేస్లో ఈ కేసు సాల్వ్ అయిపోయినట్లే. నాలుగు నెలలుగా కష్టపడి సంపాదించిన ఆధారాల కంటే ఈరోజు దొరికిన ఆధారాలు చాలా ముఖ్యమైనవి. అందుకే నేను హ్యాపీ. హా, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, చిన్న ముఖ్యమైన పనుంది, తర్వాత కలుస్తాను, బాయ్ అన్నాడు గగన్. ఎందుకు హ్యాపీగా ఉండవు? కష్టపడింది తారా కదా. తను నిన్నటి నుంచి ఇప్పటి వరకు తినకుండా ఉపవాసం ఉండి నీకోసం పూజ చేసింది. ఆ ఫలితమే ఈ వన్ డే రిజల్ట్. అయినా అదేమి పట్టించుకోకుండా మళ్ళీ ఆఫీస్కా అంది కేతన. వాట్, ఇంతవరకు తినకుండా అలా ఎలా ఉండగలదు? తను నిన్న రాత్రి కూడా తినలేదని ఉదయం చెప్పారు, కానీ తను నా కోసం ఎందుకు అన్నాడు గగన్. ఇంకా మాటలన్నీ తర్వాత, తనతో నువ్వే ఉపవాసం విడిచేలా చేయాలి, ఇదిగో ఈ అక్షంతలు కూడా వెయ్యాలి తనపై అని చంద్రిక ఇస్తుంది. గగన్ అవి తీసుకుని తారా వైపు చూసేసరికి ఫోన్ వస్తుంది. కట్ చేసిన కంటిన్యూగా ఫోన్స్ రావడంతో సుమిత్ర గారు వచ్చి, గగన్ నీకు జీవితంలో తారా డ్యూటీ రెండు కళ్ళు లాంటివి, ఒకదానికోసం ఇంకో దాని కంట్లోంచి కన్నీళ్లు తెప్పించకూడదు. అందుకే తారని నీతో పాటు తీసుకెళ్ళు, అక్కడ పని చూసుకుని తారాకి ఏదైనా తినిపించు అని తారాని తీసుకెళ్ళు అని చెప్పడంతో గగన్ తారాని తనతో తీసుకెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళేసరికి ప్రవీణ్ వీళ్ళిద్దరిని చూసి, అది కూడా ఆ టైంలో చూసి షాక్ అవుతాడు. గగన్ తారాని డైరెక్ట్గా తన గదిలోకి తీసుకెళ్తాడు. అందరూ తారాని చూసి ఎవరో ఏంటో అనుకుంటూ, అయినా గగన్తో వచ్చిన మనిషి కాబట్టి ఎవరూ అంతగా పట్టించుకోకుండా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. తమ వెంటే ప్రవీణ్ రావడంతో తారని ప్రవీణ్ చూసి చిన్నగా నవ్వి హాయ్ సిస్ అని పలకరిస్తాడు. అందుకు బదులుగా ప్రవీణ్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చి హాయ్ అన్నయ్య అని పలకరిస్తుంది. అంతవరకు తన సిస్టమ్ ఏదో చూసుకుంటున్న గగన్ తారాని చూసి మళ్ళీ సిస్టమ్ని చూస్తూ అందరితో బాగా మాట్లాడుతుంది నాతో తప్ప అని అనుకుంటూ ప్రవీణ్కి ఒక స్మైల్ ఇచ్చి, ఇది నీ దగ్గరుంచు, అలాగే వికాస్ హనీమూన్ నుంచి రావడానికి ఇంకా వన్ మంత్ టైం పడుతుంది, తను వచ్చేసరికి ఈ కేసు సాల్వ్ అవుతుంది, సో తన దగ్గర ఉంచడానికి ఇంకో కాపీ అవసరం లేదు అని తారా వైపు చూస్తాడు. తారా తన వల్ల కాఫీ కాఫీ పడడం వల్ల ఫైల్ పాడైంది కాబట్టి ఇన్ని కాపీస్ రెడీ చేసుకుంటున్నారా అని అనుకుని బాధగా ఫేస్ పెడుతుంది.
తారా ముఖం చూసి అర్థం చేసుకుని తారతో, తారా నాకు ముందు నుంచి అలవాటు, ప్రతి కేసుకి సంబంధించిన ఫైల్స్ త్రీ కాపీస్ రెడీ చేసి నా దగ్గర, వికాస్, ప్రవీణ్ల దగ్గర నుంచి సిస్టంలో నుంచి డిలీట్ చేసేస్తాం, అందుకే ఇలా అని అనేసరికి ప్రవీణ్ గగన్ వైపు చూసి, గగన్ ఒకరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటమా అని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటాడు. సరే పవి ఇంక బయలుదేరతాం బాయ్ అని తారాని చూసి వెళ్దామా అని అంటాడు. తారా సరే అని తలూపి గగన్ వెనకే వెళ్తుంది. వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళి పార్కింగ్ ఏరియాలో తన కారు దగ్గరికి వెళ్ళేసరికి తారాకి కళ్ళు తిరిగి పడిపోబోతుండగా గగన్ వెళ్ళి పట్టుకుంటాడు. అలా పట్టుకునేసరికి తన పాకెట్లో ఉన్న అక్షింతలు తారా తలపై పడతాయి. తారాని అలా స్పృహలో లేకుండా చూసేసరికి గగన్కి ఒకవైపు బాధగా ఇంకొక వైపు టెన్షన్గా అనిపించి ప్రవీణ్కి ఫోన్ చేసి తారా చేతుల్ని రుద్దుతూ తన ఒళ్ళో ఉన్న తారకి నుదుటిపై ముద్దు పెడతాడు. అప్పుడే ప్రవీణ్ వచ్చి, గగన్ ఏమైందిరా అని తారాని చూసి తారా అని అంటూ గగన్ వైపు చూస్తాడు. అతని ముఖం నిండా బాధతో కందిపోయిన ముఖం చూసి గగన్ని ఇంకా ఏమీ అడగకుండా వాటర్ బాటిల్ తెచ్చిస్తాడు. తారాపై కొంచెం నీళ్లు కొట్టడంతో తన స్పృహలోకి వస్తుంది. తారా స్పృహలోకి రావడంతో కాస్త ఊపిరి తీసుకుని తనకి నీళ్లు తాగిస్తాడు. తారా నీళ్లు తాగి గగన్ వైపే చూస్తుంది. ఏదో అర్థమైనట్లుగా గగన్ గారు నేను బాగానే ఉన్నాను అని గగన్ కళ్ళలోకి చూస్తూ చెప్తుంది. తారా ఏమైంది, అలా పడిపోయావేంటి? నువ్వు ఇక్కడ స్పృహ కోల్పోయావు, కానీ కొందరు ప్రాణాలు వదిలేసినంతగా బాధపడ్డారు, ముఖం కందగడ్డలాగా పెట్టారు, ఇంతవరకు చూడలేక నేను కూడా చచ్చాననుకో అని ప్రవీణ్ అనేసరికి గగన్ కోపంగా చూడడంతో టాపిక్ చేంజ్ చేయడానికి, అయినా ఇంత సడన్గా నీకేమైంది సీస్, పైగా వీక్గా కనిపిస్తున్నావు, ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా అని ప్రవీణ్ తారతో అంటే, తన తప్పేం లేదు, ఇదంతా నా వల్లే అని ఇంకేం మాట్లాడకుండా ఇంటికి వెళ్తాం బాయ్ అని చెప్పి తారని ఎత్తుకుంటాడు. గగన్ గారు నేను నడవగలను అని తార అన్నా కూడా అదేం పట్టించుకోకుండా ఎత్తుకొని కారులో కూర్చోబెడతాడు. ఆఫీస్ దగ్గర కార్ స్టార్ట్ చేసి ఏం మాట్లాడకుండా మధ్య మధ్యలో తార ఎలా ఉంది అని తనని చూస్తూ ఉంటాడు. గగన్కి తన మీద కోపం వచ్చిందేమో అని తము తను కామ్గా ఉంటుంది. కాసేపటికి ఒక దగ్గర కారు ఆపి తార కోసం జ్యూస్ తీసుకుంటాడు. తారాకి ఇచ్చి మళ్ళీ కార్ స్టార్ట్ చేస్తాడు. చీకటి పడడం వల్ల రోడ్డుపై ట్రాఫిక్ తగ్గి కాస్త చల్లగాలి వీచడంతో తారా జ్యూస్ తాగకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి ఒక దగ్గర సిగ్నల్ పడడంతో కారాపి గగన్ తారా వైపే చూస్తాడు. కానీ తారా ఎటో చూస్తూ సడన్గా భయపడి గగన్ వైపే చూస్తుంది. తారా ఎందుకు భయపడిందని గగన్ అటువైపు చూసేసరికి అక్కడ ఎవరూ ఉండరు. భయంతో తారా అప్పటికే తన చేయి పట్టుకోవడంతో తనతో మాట్లాడేలోపే సిగ్నల్ రావడంతో కార్ స్టార్ట్ చేసి ఒక దగ్గర కారు ఆపుతాడు. చుట్టూ చీకటి, ఎవరూ మనుషులు లేకపోవడంతో తారాకి భయంగా అనిపించి గగన్నే చూస్తూ ఉంది. గగన్ తారా చేతిలో జ్యూస్ తీసుకొని తనకు తాగమన్నట్లుగా నోటి దగ్గర పెడతాడు. తారా ఏం మాట్లాడకుండా కామ్గా తాగుతుంది. తర్వాత కారు స్టార్ట్ చేసి ఇంటికి తీసుకెళ్తాడు.
ఇంటికి వెళ్ళిన వెంటనే తారాని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళి తనే వడ్డిస్తాడు. గులాబీ వీళ్ళు రావడం చూసి అందరికీ చెప్తుంది. అందరూ అప్పటికే రిలాక్స్ అవడంతో కరుణ, సుమిత్ర, రాజేశ్వరి ఇంత తొందరగా వచ్చేసారేంటి అనుకుంటూ వాళ్ళిద్దరి దగ్గరికి వస్తారు. ముందుగా గగన్, ఏంటి ఇంత తొందరగా వచ్చేశారు, తనకేమీ తినిపించలేదా అంది రాజేశ్వరి. నిన్నే అడుగుతుంటే చెప్పవేంట్రా అంటుంది సుమిత్ర. ఏం చెప్పాలి నాని, పూజ చేయాలనిపిస్తే తిన్నాక చేయొచ్చుగా, మీరందరూ ఎందుకు ఇలాంటివి పాటిస్తారు? తన ఫెయింట్ అయిపోయి కింద పడిపోయింది ఆఫీస్ దగ్గర, తనకేమైనా అయ్యుంటే తను నిన్న రాత్రి కూడా తినలేదని తెలిసి తను ఫాస్టింగ్ చేయమని ఎందుకు చెప్పారు అన్నాడు గగన్. గగన్, ఇందులో అమ్మమ్మ తప్పేమీ లేదు అని ఉదయం జరిగిందంతా తనకి చెప్తుంది కరుణ. తారా దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఎలా ఉందని కరుణ రాజేశ్వరి గారు అడిగి తనకి తినిపించడానికి కరుణ ప్లేట్ తీసుకోబోతుండగా సుమిత్ర గారు కరుణని ఆపి, ఏంట్రా మాపై అరుస్తున్నావు, తన పైన అరిచింది నువ్వు, ఏడిపించింది నువ్వు, నీకు కాబోయే పెళ్ళాంపై అంత ప్రేముంటే నువ్వే తినిపించు, ఇంకా లేటెందుకు, కానీ మీరందరూ రండి అని అంటూ వాళ్ళని తన వెంట తీసుకెళ్తారు సుమిత్ర. అమ్మమ్మ, ఇందులో గగన్ తప్పు తప్పు మాత్రం ఏముంది, ఇప్పటికే చాలా లేట్ అయింది, తార కూడా నీరసంగా ఉంది అమ్మమ్మ, తనకి ఏదైనా పెట్టొస్తాను, తనను అలా చూడలేను అని కరుణ కన్నీరు పెట్టేసరికి, అమ్మా కరుణ, ఏంటిది చిన్నపిల్లలా, అటు చూడు, నువ్వు తినిపిస్తే కడుపు నిండుతుంది, కానీ వాడు తారకి తినిపిస్తే తార మనసు కూడా ప్రేమతో నిండుతుంది అని అందరినీ హాల్లోకి తీసుకువెళ్ళి గోడచాటుగా నిలబడమని చెప్పి వాళ్ళందరినీ గగన్ తారాలని చూడమని చెప్తారు. కరుణ వాళ్ళు వెళ్ళిపోయాక గగన్ తారని చూసి అన్నం తినిపించబోతాడు, కానీ తార తినకుండా గగన్ వైపే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో కరుణ వాళ్ళతో ఉన్న గులాబీ తారని చూసి మిగతా వాళ్ళతో, ఏంటమ్మా ఈ తారమ్మ అలా గగన్ బాబుని చూస్తూ ఉండిపోయారు, నాకైతే ఒక పూట తినకపోతేనే కడుపులో ఎలకలు ఏనుగులు తిరిగి అన్నం కనిపించగానే ఆవురు వారుమని తినేయటం మొదలు పెడతాను, అలాంటిది నిన్నట్నుంచి తినకుండా ఉండి కూడా కళ్ళ ముందు అన్నీ ఉన్నా అవేమీ చూడకుండా గగన్ బాబునే చూస్తున్నారేంటమ్మా? ష్, మాట్లాడుకు, కామ్గా వాళ్ళని చూడు అంటుంది సుమిత్ర. తారా తిను అంటున్నాడు గగన్. కానీ గగన్ గారు మీరు కూడా తినలేదుగా, మధ్యాహ్నం కూడా భోజనంకి రాలేదు మీరు, మీరు కూడా తినండి, నేను తింటాను అంటుంది తార. కరుణమ్మ, నిజంగా తారమ్మ చాలా మంచి మనిషి, ఇంత ఆకలితో ఉన్నా కూడా గగన్ బాబు గురించి ఆలోచిస్తుంది అంటుంది గులాబీ. ఇప్పుడు అర్థమైందా తారానే గగన్కి ఎందుకు భార్య అవ్వాలని నేను కోరుకుంటున్నానో అంది సుమిత్ర. తారా ముందు నువ్వు తిను, తర్వాతే నేను తింటాను అని తారాకి తినిపిస్తాడు. తారకి రెండు ముద్దలు తిన్నాక పొలమారడంతో గగన్ తన కుర్చీని తారకి దగ్గరగా లాక్కుని తలపై మెల్లగా కొట్టి నీళ్లు తాగించి మళ్ళీ తినిపిస్తాడు. తారా తిన్నాక ప్లేట్లో హ్యాండ్ వాష్ చేసుకుని తారాని వెళ్ళి నిద్రపోమ్మంటాడు. కానీ తార గగన్కి ప్లేట్లో భోజనం వడ్డించి మీరు తినండి అని గగన్తో అంటుంది. తారా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఉదయం నుంచి పని చేస్తూ ఉపవాసం వల్ల చాలా అలసిపోయావు అన్నాడు గగన్. మీరు తినండి, తర్వాత నేను వెళ్తాను, పైగా అందరూ నిద్రపోతున్నారు కదా, మీకు వడ్డించడానికైనా నేను ఉంటాను అంటూ చెప్తుంది తార.
సరే అని గగన్ తిన్నాక తార ప్లేట్స్ తీసుకుని షింకులో పెట్టి వచ్చాక ఇద్దరు కలిసి మేడపైకి వెళ్తారు. తార గదిలోకి వెళ్ళబోతూ గగన్ వైపే చూస్తే గగన్ తారాని చూసి గుడ్ నైట్ అని చెప్పి నవ్వుతూ తన గదికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు, అక్క నాన్నగారు ఇంకా రాలేదేంటి అంది తార. నువ్వు నాతో మాట్లాడకు, నన్ను అడగకు, రెండు రోజులుండి వెళ్ళమంటే పెద్ద ఏదో కష్టపడుతున్నట్లు ఇంటికి వెళ్ళిపోతామని చిన్నపిల్లల ఒకటే గోల అంది కరుణ. అక్క నువ్వే చూసావుగా పేపర్లో గ్రూప్స్ నోటిఫికేషన్ వచ్చిందిగా నిన్న, అందుకే ఇంటికెళ్ళి చదువుకుంటా అంది తార. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే తారా వాళ్ళ నాన్నగారు విశ్వనాథ్ గారు ఇంట్లోకి రావడం చూసి రాజేశ్వరి గారు, అన్నయ్య గారు బాగున్నారా అని పలకరిస్తారు. ఆ తర్వాత సుమిత్ర గారు గులాబీకి చెప్పి టీ తెప్పిస్తే తాగుతూ ఉంటారు. బాబు విశ్వ, ఇంత సడన్గా వచ్చావరేంటి, ఏదైనా పని మీద వచ్చావా అన్నాడు రాఘవయ్య. అదేం లేదు మామయ్య గారు, తారా నిన్న ఫోన్ చేసి రమ్మని పిలవడంతో తన్ని తీసుకెళ్ళడానికి వచ్చాను అన్నాడు విశ్వ. ఏంటి తీసుకెళ్ళడానికా? అమ్మా తారా వచ్చి వారం రోజులు కూడా అవ్వలేదే, అప్పుడే వెళ్ళిపోతావా? ఇక్కడ ఏమైనా ఇబ్బందిగా ఉందా తల్లి అంది రాజేశ్వరి. అయ్యో అదేం లేదు అత్తయ్య, గ్రూప్స్కి నోటిఫికేషన్ వచ్చింది కదా, ఇంకా నేను చదవటం మొదలు పెట్టాలి, బుక్స్ అన్నీ ఇంటి దగ్గరే ఉన్నాయి, చదవాలి కదా అందుకే అంది తారా. తారా ఇక్కడుండి కూడా చదువుకోవచ్చు కదమ్మా అంది సుమిత్ర. అప్పుడే రెడీ అయి కిందికి వస్తున్న గగన్ విశ్వ గారిని పలకరించి వచ్చి తన పక్కన కూర్చుంటాడు. అత్తయ్య గారు తారని ఇప్పుడు చదువుకుంటుంది కదా అని తీసుకెళ్ళటం లేదు, ఎలాగో గగన్ పెద్ద ఆఫీసర్, ఇప్పుడంటే ఇక్కడ ఉండొచ్చు కానీ ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ అయితే ఇంకెక్కడికైనా వెళ్ళాలి. అలాంటప్పుడు తార ఉద్యోగం సంపాదించుకున్నా ఏం ప్రయోజనం? తను ఒక దగ్గర గగన్ ఒక దగ్గర ఉండడానికి అయితే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసినా ఏం సంతోషంగా ఉంటారు. నేను తనని పెళ్లికి ముందే ఇన్ని రోజులు ఇక్కడ ఉండడం బాగుండదు కదా అని తీసుకెళ్ళడానికి వచ్చాను అన్నాడు విశ్వనాథ్. కానీ నాన్న, తార ఎగ్జామ్ రాసి జాబ్ సంపాదించుకోవాలని అనుకుంటుంది కదా, తన్ని కోచింగ్ కూడా పంపించారు కదా, మరి ఇప్పుడు ఎందుకలా అంటున్నారు? మీకు కూడా తెలుసు కదా తార ఎంత బాగా చదువుతుందో, ఇంకోసారి ఆలోచించండి నాన్న అంది కరుణ. అదంతా అప్పటి విషయం కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు, నేను ఆలోచించాల్సింది ఏం లేదు తల్లి అన్నాడు విశ్వనాథ్. కానీ నాన్న అని తార వాళ్ళ నాన్నగారితో మాట్లాడబోతుండగా వెళ్ళి బ్యాగ్ తెచ్చుకో, నాకు మధ్యాహ్నం కాస్త ముఖ్యమైన పని ఉందని చెప్పడంతో తార కామ్గా మేడ మీదకి వెళ్తుంది. మావయ్య తన ఎగ్జామ్ రాయాలనుకుంటుంది కదా, కనీసం అటెంప్ట్ అయినా ఇవ్వనివ్వండి అంటాడు గగన్. అంతా నీ ఇష్టం గగన్, తను నీకు కాబోయే భార్య, నీకు ఎలా అనిపిస్తే అలా చేద్దాం అన్నాడు విశ్వనాథ్. అప్పుడే అక్కడికి వచ్చిన తార ఆ మాటలు విని హ్యాపీ అవుతుంది. నాన్నగారు ఇక వెళ్దామా అంది తార. తార, బుక్స్ కోసమే అయితే ఇంటికి వెళ్ళడం ఎందుకు, వాటిని తెప్పిద్దాం. పైగా ఇక్కడ ఎంత పెద్ద ఆఫీసర్, ఫస్ట్ అటెంప్ట్లోనే సివిల్స్ క్రాస్ చేసిన గగన్ ఉన్నాడు కదా, నువ్వెక్కడే ఉండమ్మా, తను కూడా నీకు చదవటంలో హెల్ప్ చేస్తాడు, పైగా ఇంట్లో చాలా బుక్స్ ఉన్నాయి కూడా అంది సుమిత్ర.
నాని, తనెందుకు ఇబ్బంది పెట్టడం? తనకి ఎక్కడ కంఫర్ట్గా అనిపిస్తే అక్కడే చదువుకోనివ్వు. కావాలంటే నా బుక్స్ తనతో పాటు పంపించు. సరే, నాకు ఆఫీస్కి టైం అవుతుంది అంటూ ఫోన్ వస్తే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పటికే తనని సపోర్ట్ చేస్తూ ఎగ్జామ్ రాయడానికి వాళ్ళ నాన్నతో మాట్లాడిన గగన్ ఇప్పుడు ఉండమని అనకపోవడంతో తారా ఫీల్ అవుతుంది. తనని పట్టించుకోకుండా వెళ్ళిపోయినందుకు బాధగా అనిపించి నాన్నగారు వెళ్దామా అని అంటుంది. అమ్మా తారా, అత్తయ్య గారు కరెక్ట్గా చెప్పారు. నువ్వు ఇక్కడే ఉంటే చాలా బాగా చదువుకోవచ్చు. గగన్ కూడా నీకు హెల్ప్ చేస్తాడు. కావాలంటే ఏదైనా సబ్జెక్టుపై కోచింగ్కి వెళ్ళాలనుకున్నా ఇక్కడ చాలా ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి అంటుంది రాజేశ్వరి. తారా, పెద్దవాళ్ళందరూ అంతగా చెప్తున్నారు, అర్థం చేసుకో, ఉండొచ్చు కదా అంది తరుణ. కానీ అక్క అని వాళ్ళ నాన్నగారి వైపే చూస్తుంది. విశ్వ, తను నువ్వన్న మాటల్ని మనసులో పెట్టుకుని ఏమీ చెప్పడం లేదు. ఈరోజు కాకపోయినా తర్వాతైనా తారా మా ఇంటి కోడలే కదా. అందుకే మా ఇంటి కోడలు చదువుకోవటంలో మాకేం అభ్యంతరం లేదు. అలాగే తను ఇక్కడ ఒంటరిగా ఏమీ ఉండడం లేదు. మేమందరం ఉంటాంగా, ఇక్కడ ఉండని విశ్వ అంటారు రాఘవయ్య. సరే, మీరందరూ ఇంత చెప్పాక నేను మాత్రం ఏమంటాను? అమ్మా తారా, ఇక్కడే ఉండి బాగా చదువుకో, సరేనా? ఇంకా వెళ్ళొస్తాను అన్నాడు విశ్వనాథ్. కానీ నాన్న, భోజనం చేసి వెళ్ళండి అంది కరుణ. లేదమ్మా, ఊర్లో పండగ ఏర్పాట్లు మొదలుపెట్టాం, నేను ఉండకపోతే ఎలా, అందుకే వెళ్ళాలి, ఇక వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.